నంద్యాలలో నూతనంగా ఏర్పాటు చేసిన హెచ్డిఎఫ్సి బ్యాంకును ప్రారంభించిన జాయింట్ కలెక్టర్ విష్ణు చరణ్. స్థానిక నంద్యాల పట్టణంలోని కరెంట్ ఆఫీస్ ఎదురుగా ఏర్పాటు చేసిన హెచ్డిఎఫ్సి బ్యాంకును జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణు చరణ్ ప్రారంభించారు. అనంతరం బ్యాంకులో పరిశీలించారు. అదేవిధంగా ఏటీఎం సెంటర్ ను ప్రారంభించారు. హెచ్డిఎఫ్సి బ్యాంక్ నంద్యాలలో ముప్పై ఎనిమిదవ బ్రాంచ్ ఏర్పాటు చేయడం. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ బ్యాంక్ అధికారులతో మాట్లాడుతూ, బ్యాంక్ అంటే ప్రభుత్వానికి అనుసంధానం, మీరు కూడా ప్రజలకు రుణాలు ఇచ్చి ఆదుకోవాలని, ప్రతి ఒక్కటి ఏది అవసరమైనా మాకు తెలిస్తే మీకు సాయం సహకారాలు అందిస్తామన్నారు. అనగా బ్యాంక్ మేనేజర్లు మాట్లాడుతూ నంద్యాల జిల్లాలో ముప్పై ఎనిమిదవ బ్యాంక్ ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రజలు జీరో అకౌంట్ తో ఒక టోపస్ చేసుకోవాలని, అదేవిధంగా రుణ సౌకర్యాలు పలు రుణాలు ఇవ్వడం జరుగుతుందని ప్రజలు ఆదరించాలని కోరారు.
Sir.
Thanks. Thank you sir. Thanks for joining. Thank you.
Sir. Yes sir. Sir. Yes sir.
Thanks sir. Thanks for coming.
Sir.
Sir, thanks for joining. Sir. Sudhakar. రండి.
Sir.
Thank you అండి. Thanks for joining.
లోపల కదా సార్, అడుగు లోపల. Okay
Fine.
And Nandyal జిల్లా ఫామ్ అయినప్పటి నుంచి we had multiple bankers meetings. So ప్రతి బ్యాంక్తో కూడా మేము కోఆర్డినేట్ చేసుకొని ఈవెన్ గవర్నమెంట్ స్కీమ్స్ కానీ ఏవైనా సరే అందరికి రీచ్ అయ్యేలాగా మేము ప్రతిసారి ప్లాన్ చేసుకుంటూ వస్తున్నాము. అండ్ బ్యాంకర్స్ మీటింగ్స్లో ఈవెన్ బ్యాంకర్స్కి ఏదైనా ఇబ్బందులు ఉన్నా సరే మాకు రీచ్ అవుట్ అవుతూ ఉంటారు. So we general resolve on both sides. So we hope me uh, me bank కూడా ఈ బ్రాంచ్ సో జిల్లాలో ఫర్ ఆల్ గవర్నమెంట్ స్కీమ్స్ కానీ ప్రోగ్రామ్స్ కానీ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
Thank you.
Okay, so ఈ ప్రాసెస్లో మీకు ఏదైనా సపోర్ట్ కావాలన్నా from district administration you can please come and talk to us directly.
Okay, so మీరే ఉంటారు కాబట్టి మీరు డైరెక్ట్గా వచ్చి మాట్లాడచ్చు. We don't have any objection. Okay, so it's all like ప్రతి ప్రతిదీ కూడా, ప్రతి స్కీమ్ కూడా.
ఆ, ఇవాళ nandyal లొకేషన్లో ముప్పై ఎనిమిదో ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ ఓపెన్ చేయడం ఆంధ్రప్రదేశ్లో చాలా ఆనందంగా ఉందండి. మేము బ్యాంకింగ్ ఇండస్ట్రీలో seven point two five rate of interest savings అకౌంట్లోనే ఇస్తున్నాం. And also zero fee banking అండి మన దగ్గర సేవింగ్స్ అకౌంట్స్లో. అండ్ అన్ని రకాల లోన్స్ ఇస్తున్నాము. అండ్ మన across India nine seventy two branches ఉన్నాయండి. ఇది నైన్ సెవెంటీ టూ బ్రాంచ్. nandyalలో అన్ని రకాల లోన్స్ అండ్ సేవింగ్స్ అకౌంట్స్ కూడా ఓపెన్ చేస్తాము. అండ్ కరెంట్ అకౌంట్ హోల్డర్స్ కూడా మనం డిఫరెంట్ స్కీమ్స్ ఆఫర్ చేస్తున్నాము. And different type of loans కూడా మనం ఆఫర్ చేస్తున్నాం అండి. టోటల్గా సరే సరే.
సుధాకర్ అండి, ఏరియా హెడ్ ఇక్కడ నేను. ఇవాళ మన ఆంధ్రప్రదేశ్లో ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ మన థర్టీ ఎయిత్ బ్రాంచ్ స్టార్ట్ చేసాం. మన కలెక్టర్ గారి చేతుల మీదుగా ఓపెన్ చేసాం. మన దగ్గర మెయిన్ ఫీచర్ ఏంటంటే సేవింగ్స్ అకౌంట్లో seven point two five interest ఇస్తామండి, మంత్లీ ఇస్తాము. ప్లస్ ట్వంటీ ఎయిట్ సర్వీసెస్ మీద ఫ్రీ చార్జ్ ఫ్రీగా ఇస్తామండి. ఆ, వేరే వేరే బ్యాంక్లో అలాంటి ఫ్రీ చార్జెస్ ఏమి ఉండవు. మన దగ్గర హిడెన్ చార్జెస్ కూడా ఏమి ఉండవండి. ఎఫ్డి మీద మనం హైయెస్ట్ సెవెన్ పాయింట్ ఫైవ్ ఇస్తున్నాము, సీనియర్ పాయింట్ ఫైవ్ ఎక్స్ట్రా ఇస్తామండి. మొత్తం ఎయిట్ పర్సెంట్ ఇస్తామండి. Thank you.